అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఈరోజు మరికొన్ని జిల్లాల వారికి మరికొంతమంది మహిళల ఖాతాల్లోకి వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల లోపు ఉన్నటువంటి కులాల మహిళల ఖాతాల్లోకి ysr cheyutha నాలుగో విడత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు. ఇక ఓసీ కులాలకు సంబంధించి నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళల ఖాతాల్లోకి వైఎస్ఆర్ ebc nestam కింద పదహైదు వేల రూపాయలు అయితే జమ అవుతూ ఉన్నాయి. ఇక ఈరోజు ఏ జిల్లాల వారికి డబ్బులు వేస్తారు, అలాగే ముందుగా ఏ బ్యాంక్ ఖాతాలు కలిగినటువంటి మహిళల ఖాతాల్లోకి ఈ డబ్బులు అయితే వస్తాయి, అంతేకాకుండా ఎన్ని రోజుల పాటు కూడా జమ చేస్తారు, ఇంకా డబ్బులు పడని వారు ఏం చేయాలి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను లాస్ట్ వరకు చూడండి. మీరు కొంచెం కొంచెం చూసి అంటే రెండు నిమిషాలు మూడు నిమిషాలు చూస్తే మీకు ఏమీ అర్థం కాదు, వివరాలు అనేటివి తెలియవు. కాబట్టి లాస్ట్ వరకు చూడండి. అంతేకాకుండా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా మీరు లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంది, లైక్ చేసేయండి. ఈ విధంగా ఇక్కడ స్క్రీన్ పైన చూపిస్తున్నా కదా లైక్ బటన్, కిందనే ఉంది వీడియో కింద లైక్ బటన్, లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియోనైతే ఆ బాణం గుర్తుపైన నొక్కి షేర్ చేసేయండి. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. మీరు నాకు చేసే పెద్ద సహాయం వీడియోను లైక్ చేయడమే, లైక్ చేసేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా గత రెండు నెలల ముందు మహిళల ఖాతాల్లోకి ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ysr cheyutha మరియు ebc nestam పథకాలకు సంబంధించి ysr cheyutha కింద నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల లోపు వయసు కలిగినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించిన మహిళల ఖాతాల్లోకి నాలుగో విడత కింద పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను విడుదల చేశారు. ఇక ebc nestam వైఎస్ఆర్ ebc nestam పథకం ద్వారా ఎవరైతే ఓసీ కులాలకు సంబంధించినటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా పదహైదు వేల రూపాయలను అయితే విడుదల చేయడం జరిగింది. ఇక ఈ డబ్బులు ఎట్టకేలకు మనకు మహిళల ఖాతాల్లోకి జమ చేసినా కూడా గత రెండు నెలల ముందు డబ్బులు అయితే జమ కాకపోవడంతో తిరిగి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికలకు ఇక రెండు రోజులు ఉందనంగా, అంటే ఓట్లు వేయడానికి రెండు రోజుల సమయం ఉందనంగా మహిళల ఖాతాల్లోకి డబ్బులు జమ చేయడానికి ఎన్నికల కమిషన్ అయితే అనుమతి అయితే కోరిందనమాట.
అనుమతి కోరడంతో ఏపీ ఎన్నికల కమిషన్ అయితే తిరస్కరించింది. ఇక ఎన్నికలకు రెండు రోజుల ముందు డబ్బులు వేయాల్సిన అవసరం లేదు, ఓటర్లు ప్రభావితమవుతారనే ఉద్దేశంతో ఎన్నికల కమిషన్ అయితే ఈ అంశాన్ని అయితే సున్నితంగా తిరస్కరించడం జరిగింది. ఇక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం పట్టుబట్టి మరీ పేద మహిళలందరికీ కూడా న్యాయం జరగాలి కాబట్టి అని మనకు హైకోర్టుకి అయితే వెళ్ళడం జరిగింది. ఇక హైకోర్టులో మనకు ఉత్తర్వులు అనేటివి తెచ్చుకొని హైకోర్టులో విచారించినటువంటి ధర్మాసనం మనకు ఖచ్చితంగా మహిళలకు ఎలక్షన్ అయిపోయినటువంటి మరుసటి రోజు నుంచి ఈ డబ్బులు జమ చేయాలని ఆదేశించడం జరిగింది. ఇక మే పదమూడో తారీఖున అంటే ఈ నెల పదమూడో తారీఖున ఎన్నికలు అయితే ముగిశాయి. ఇక గత వారం రోజుల నుంచి కూడా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇందులో ఎక్కువగా మహిళలు ఎదురు చూస్తున్నటువంటి పథకం ysr cheyutha అనమాట. ఇక ఈ ysr cheyutha కింద నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల లోపు ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు చెందినటువంటి మహిళల ఖాతాల్లోకి నాలుగో విడత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే జమ చేస్తూ ఉంది. ఎక్కువగా మనకు ఈ పథకానికి సంబంధించిన డబ్బుల కోసమే మహిళలు ఎదురు చూస్తున్నారు కాబట్టి ఇక ఇప్పటి వరకు చూసుకుంటే ఈ డబ్బులు ఏంటంటే చిత్రంగా పడుతూ ఉన్నాయి. అంటే ఒకే ఊర్లో ఒకే ఇళ్ళ పక్కన ఇల్లు అయినా కూడా మనకు పక్కనింట్లో మహిళకైతే డబ్బులు జమ అయింది, నాకు మాత్రం జమ కాలేదని కంప్లైంట్స్ అయితే చాలా వస్తూ ఉన్నాయి. దీనికి ఒకటే కారణం అండి, ఏం లేదు, మనకు కులాల వారీగా డబ్బులు అయితే వేస్తూ ఉన్నారు. అంతేకాకుండా మీకు డబ్బులు వేసినప్పుడు మీ బ్యాంకు సర్వర్ అనేది సక్రమంగా ఉంటేనే మీకు వెంటనే అకౌంట్లోకి డబ్బులు వచ్చేస్తాయి. ఒకవేళ బ్యాంకు సర్వర్లో ప్రాబ్లం ఉన్నా కూడా మీకు తరువాత డబ్బులు అయితే జమ కావడం జరుగుతుందన్నమాట. అంతేకాకుండా మనకి ఇక్కడ ఏంటంటే ఈ ysr cheyutha పథకం చూసుకుంటే మనకు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ ఇక్కడ మీకు ఇచ్చేస్తారు కులాలన్నీ కూడా. కాబట్టి ఎవరైతే మనకు ఎస్సీ, ఎస్టీలు ఉన్నారో వారికైతే డబ్బులు అయితే వేశారండి. ఇప్పుడైతే పూర్తి స్థాయిలో వారికైతే జమ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ బీసీలకైతే డబ్బులు పడుతూ ఉన్నాయండి. బీసీ కులాలకు సంబంధించినటువంటి మనకు బీసీఏ నుంచి బీసీడీ వరకు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ప్రస్తుతానికి ysr cheyutha డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇక మైనారిటీస్ ఉన్నారు, ముస్లిం మైనారిటీలు, వారికైతే డబ్బులు జమ కావాల్సి ఉంది. అక్కడక్కడ కూడా కొంతమందికి అయితే జమ అవుతూ ఉన్నాయి. ఇంకా పూర్తి స్థాయిలో ఈ ysr cheyutha మనకు నాలుగు విడత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు జమ కాలేదు. మీరెవరూ కూడా కంగారు పడాల్సిన పని లేదు, అంటే టెన్షన్ పడాల్సిన పని లేదు, మాకు ఈ డబ్బులు వస్తుందా రాదా అని. ఖచ్చితంగా డబ్బులు అయితే జమ అవుతాయి. మరొక ఐదు రోజుల పాటు కూడా ఈ డబ్బులు అయితే జమ అవుతుంది. జూన్ ఒకటో తారీఖు వరకు కూడా ఈ డబ్బులను అయితే జమ చేస్తారు. ఖచ్చితంగా ప్రతి మహిళ ఖాతాకు కూడా ఈ ysr cheyutha కింద అర్హత ఉంటేనే అండి. ఒకవేళ మీకు అర్హత ఉందా లేదా, మీకు పరిస్థితి ఏంటి, మీ యొక్క బ్యాంకు ఖాతా వివరాలు కరెక్ట్గా ఉన్నాయా లేదా అనేది మీరు తెలుసుకోవాలనుకుంటే మీరు ఏం చేయాల్సిన అవసరం లేదండి. మీ యొక్క ఆధార్ కార్డు, ఫోన్ అనేది తీసుకుని మీ యొక్క ఆధార్ కార్డు దగ్గర పెట్టుకుని ఒకటి తొమ్మిది సున్నా రెండు వన్ నైన్ జీరో టూ నెంబర్కు ఫోన్ చేసి వివరాలు చెప్తే వారు మీకు ఈ డబ్బులు వస్తుందా రాదా అనేసి మీకు తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి అంతేకాకుండా మనకు ebc nestam పథకానికి సంబంధించి కూడా ఓసీ కులాల్లోని పేద మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా వైఎస్ఆర్ ebc nestam పథకం ద్వారా పదహైదు వేల రూపాయలనైతే విడుదల చేస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ డబ్బులు కూడా జమ అవుతూ ఉన్నాయి. ఇది కూడా సేమ్ అంతేనండి. ఈ పథకానికి సంబంధించి కూడా మీకు ఈ డబ్బులు వస్తుందా రాదా అని మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మీరు ఒకటి తొమ్మిది సున్నా రెండు నెంబర్కు ఫోన్ చేసి మీ యొక్క ఆధార్ కార్డు వివరాలు అనేటివి చెప్పి మీ డీటెయిల్స్ అనేటివి మీరు తెలుసుకోవచ్చు. అంటే మీకు ఈ డబ్బులు వస్తుందా రాదా అనేసి అయితే అక్కడ అధికారులు అయితే తెలియజేయడం జరుగుతుందన్నమాట. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ysr cheyutha నాలుగో విడత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు, ebc nestam పదహైదు వేల రూపాయలు అయితే పడుతూ ఉన్నాయి. మీరు ఇంకా ఎవరికైనా డబ్బులు పడని వారు మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, తప్పకుండా డబ్బులు అయితే వస్తాయి. అది కూడా మనకి ఇంకా ఐదు రోజుల పాటు కూడా జమ అవుతాయి. కాబట్టి ఆల్రెడీ ప్రభుత్వం అయితే పదహైదు వందల ఎనభై నాలుగు కోట్ల రూపాయలనైతే విడుదల చేసింది ఈ రెండు పథకాలు మరియు కళ్యాణ మస్తు పథకానికి సంబంధించి. కాబట్టి డబ్బులు అయితే పూర్తి స్థాయిలో జమ కావడం జరుగుతుంది. మీరు ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. ఇక ఈరోజు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాల్లోని బీసీ మహిళలకు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఒకసారి ఎవరైతే బీసీ కులాలకు సంబంధించినటువంటి మహిళలు ఉన్నారో వారందరూ కూడా ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలు అనేది చెక్ చేసుకోండి. మీకు ప్రస్తుతానికి ఈ ysr cheyutha కింద నాలుగో విడత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు, అలాగే ఈబీసీ నేస్తానికి సంబంధించి ఓసీ కులాల మహిళలకైతే పడుతూ ఉన్నాయండి. ఓసీ కులాలకు సంబంధించి మనకు ప పదహైదు వేల రూపాయలు కూడా పడుతూ ఉన్నాయి. ఒకసారి మీరు బ్యాంకు ఖాతాలు చెక్ చేసుకుని ఒకవేళ మీకు గనక డబ్బులు గనక జమ అయి ఉంటే మీది ఏ జిల్లా అనేది కామెంట్ చేయండి. అలాగే మీకు ఇంకా డబ్బులు జమ కాకుండా ఉంటే మీది ఏ జిల్లా అనేది ఇక్కడ కామెంట్ చేయండి. అప్పుడే మీకు వివరాలు అనేటివి తెలుసుకోవడం జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంది, లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, షేర్ చేసేయండి. మీ బంధువులకు స్నేహితులకు కూడా ఈ వీడియోని అయితే షేర్ చేసి వివరాలంటే వారు కూడా తెలుసుకోవడానికి సహాయం చేయండి. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇలాంటి వీడియోస్ అన్ని కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలనుకుంటే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది.